అందరికీ నమస్కారం. ఈ రోజు మార్నింగ్ న్యూస్.
pawankalyan వల్లే కూటమిసాధ్యమైంది: నాదెండ్ల మనోహర్. ఏపీ జనసేన నేత నాదెండ్ల మనోహర్ కీలక వ్యాఖ్యలు చేశారు. pawankalyan వల్లే కూటమి ఏర్పాటు సాధ్యమైందని, చంద్రబాబు సీఎం అయ్యారని చెప్పారు. పొత్తు ఏర్పాటుకు pawankalyan ఎంతో చొరవ తీసుకున్నారని, అందుకే ఒక్క ఓటు చీలలేదని వ్యాఖ్యానించారు. పిఠాపురం వర్మ అంశం టీడీపీ అంతర్గత వ్యవహారమని, ఆయనకు చెక్ పెట్టాల్సిన అవసరం తమకు ఏంటని ప్రశ్నించారు. కాకినాడలో కార్యకర్తలతో మనోహర్ సమావేశమయ్యారు. భారత జట్టుకు జనసేనకు ఒకే విధమైన పోలికలు, నాగబాబు విజయానికి అదృష్టంతో సంబంధం లేదని మరోసారి నిరూపితమైందని జనసేన నేత నాగబాబు అన్నారు. జనసేనను భారత జట్టుతో పోల్చారు. ఐఎన్డీ ఒక్క టాస్క్ గెలవకుండా అన్ని మ్యాచ్లు గెలిచి పన్నెండేళ్లకు సిటీ సాధించింది. ఒక ఎమ్మెల్యే కూడా లేకుండా పన్నెండేళ్లకు వంద శాతం స్ట్రైక్ రేట్తో గెలిచి జేఎస్పీ రాజ్యాధికారంలో భాగస్వామ్యమైంది. ఈ రెండింటికి ఒకే విధమైన పోలికలు, ప్రణాళిక, ప్రాతినిధ్యం, కూర్పు, కసరత్తు, అంకితభావం, ఐకమత్యం అని ట్వీట్ చేశారు. నేడు ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి సీఎం చంద్రబాబు. ఏపీ అమరావతి నీరుకొండలోని ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి సీఎం చంద్రబాబు నేడు వెళ్లనున్నారు. పాపులేషన్ డైనమిక్స్ అండ్ డెవలప్మెంట్ అనే వర్క్ షాప్లో సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు సీఎం పాల్గొని ప్రసంగిస్తారు. ఏపీ ప్రణాళిక శాఖ ఆధ్వర్యంలో జరిగే ఈ కార్యక్రమంలో జాతీయ, అంతర్జాతీయ నిపుణులు పాల్గొననున్నారు. పర్యటనలో భాగంగా ఎస్ఆర్ఎంలోని పలు భవనాలను సీఎం ప్రారంభిస్తారు. కేసీఆర్ అప్పులు తప్పులను అసెంబ్లీలో పెడతాం సీఎం రేవంత్. తా టీజీ తాము ప్రతిపక్షంలో లేని రాజకీయం చేయాలనుకోవడం లేదని సీఎం రేవంత్ అన్నారు. అసెంబ్లీలో ప్రతిపక్షానికి ఎక్కువ సమయం ఇస్తున్నామని తెలిపారు. మీడియా చిట్చాట్లో మాట్లాడుతూ జీతభత్యం తీసుకొని పనిచేయని వ్యక్తి కేసీఆర్. ఆయన చేసిన అప్పులు తప్పులను అసెంబ్లీలో పెడతాం. కేసీఆర్కు భయపడి కిషన్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వానికి సహకరించడం లేదు. మూసీకి నిధులు తెస్తే ఆయనకు సన్మానం చేస్తామని వ్యాఖ్యానించారు. ఉద్యమకారిణిగా నాకు అవకాశం వచ్చింది విజయశాంతి. టీజీ ఎమ్మెల్సీ పదవి అడుక్కోవడానికి బిచ్చగాళ్లం కాదని, ఉద్యమకారిణిగా తనకు కాంగ్రెస్ ఆ పదవి ఇచ్చిందని విజయశాంతి వెల్లడించారు. మేమే అసలైన ఉద్యమకారులం. కేసీఆర్ను ఓడించేందుకు బీజేపీ గతంలో నన్ను ఆహ్వానించింది. కానీ బీజేపీ బీఆర్ఎస్ మధ్య లోపాయికారీ ఒప్పందం జరిగింది. అందుకే కమలం పార్టీ నుంచి బయటకు వచ్చాను. బీసీ మహిళా నేతగా నన్ను కాంగ్రెస్లో గుర్తించారు. కేబినెట్లోకి తీసుకోవడం అనేది పార్టీ నిర్ణయిస్తుందని ఆమె చెప్పారు. నామినేషన్లు దాఖలు చేసిన టీడీపీ అభ్యర్థులు. ఏపీ ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ అభ్యర్థులుగా ముగ్గురు టీడీపీ నేతలు నామినేషన్లు దాఖలు చేశారు. అసెంబ్లీ ఆవరణలో రిటర్నింగ్ అధికారికి అభ్యర్థులు కావలి గ్రీష్మ, బీదా రవిచంద్ర యాదవ్, బీటీ నాయుడు నామినేషన్ పత్రాలను అందించారు. అభ్యర్థులకు మద్దతుగా మంత్రులు నారా లోకేష్, అచ్చెన్నాయుడు, కందుల దుర్గేష్తో పాటు పలువురు ఎమ్మెల్యేలు వచ్చారు. రాష్ట్రంలో భారీ స్కామ్ కేటీఆర్. టీజీ రాష్ట్రంలో భారీ స్కామ్ తెరలేసిందని, టీడీఆర్ బాండ్ల పేరుతో వేల కోట్లు కొల్లగొట్టేందుకు సీఎం రేవంత్ టీం సిద్ధమవుతుందని కేటీఆర్ ఆరోపించారు. రేవంత్ చెందిన నలుగురు వ్యక్తులు హైదరాబాద్లో విచ్చలవిడిగా టీడీఆర్లు కొంటున్నారని పేర్కొన్నారు. ఫార్ములా ఈ రేసుకు నలభై ఐదు కోట్లు ఖర్చు చేస్తే తప్పు అన్నారు. ఇప్పుడు అందాల పోటీకి రెండు వందల కోట్లు ఖర్చు చేస్తారట. దీనివల్ల ఏమైనా లాభం ఉందా అని ప్రశ్నించారు.
ఫిషింగ్ హార్బర్ ఏర్పాటు చేయాలని రామ్మోహన్ లేఖ. ఏపీ శ్రీకాకుళం జిల్లాలో ఫిషింగ్ హార్బర్, రెండు ఫిషింగ్ జెట్టీలు ఏర్పాటు చేయాలని కేంద్ర మంత్రి శర్బానంద సోనోవాల్కు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు లేఖ రాశారు. తన నియోజకవర్గం శ్రీకాకుళంలో నూట తొంభై ఏడు కిలోమీటర్ల సముద్ర తీర ప్రాంతం ఉందని, రెండు వందల ముప్పై కిలోమీటర్లకు పైగా గ్రామాల ప్రజలు మత్స్య సంపదపైనే ఆధారపడి ఉన్నారని వివరించారు. సంతబొమ్మాళి మండలము భావనపాడు గ్రామం వద్ద ఫిషింగ్ పోర్టు ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. ప్రధాని మోదీ కలిసిన Etela. T G B J P M P Etela Rajender ప్రధాని మోదీని కలిశారు. ఈ సందర్భంగా ఈటల మనవడిని ముద్దు చేసిన మోదీ చాక్లెట్లు అందించారు. కుటుంబ సమేతంగా మోదీతో గడిపిన క్షణాలను సంబంధించిన ఫోటోలను ఎక్స్లో ఈటల పంచుకున్నారు. ప్రధానితో చాలా విలువైన సమయం గడిపానని, తమ జీవితంలో ఈ క్షణాలను ఎప్పటికీ మర్చిపోనని రాసుకొచ్చారు. ప్రభాస్ రాజా సాబ్ మూవీ వాయిదా. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ హీరోగా మారుతి తెరకెక్కిస్తున్న the Raja Saab cinema విడుదల వాయిదా పడే అవకాశం ఉందని సినీ వర్గాలు పేర్కొన్నాయి. ఈ సినిమాలో ఎంతో కీలకంగా ఉన్న వీఎఫ్ఎక్స్ పనులు ఇంకా పూర్తి కావాల్సి ఉన్నట్లు వెల్లడించాయి. దీంతో ముందుగా ప్రకటించినట్లు ఏప్రిల్ పదిన విడుదల కావట్లేదని తెలిపాయి. దీనిపై మేకర్స్ ప్రకటన చేయాల్సి ఉంది. దీంతో అభిమానులకు నిరాశ ఎదురైంది.